విజ్ఞాన దేవత, చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి జన్మ నక్షత్రం వసంత పంచమిని పురస్కరించుకొని బాసరలో నిర్వహిస్తున్న వసంత పంచమి వేడుకలతో ఆలయం భక్తజన సంద్రంగా మారింది. ఉదయం తెల్లవారుజాము నుంచే ప్రారంభమైన ప్రత్యేక పూజా కార్యక్రమాలతో ఆలయంలో మంత్రధ్వనులు మారుమోగుతున్నాయి. వసంత పంచమి సందర్భంగా తమ పిల్ల పాపలతో అక్షర స్వీకార పూజ చేయించేందుకు భక్తులు కూడా భారీ సంఖ్యలోనే ఆలయానికి తరలి రావడంతో ఆలయంలో అమ్మవారి దర్శనం కోసం బారులు తీరిన భక్తులతో ఆలయ ప్రాంగణమంతా కూడా కిటకిటలాడుతోంది. అటు ఆలయ సమీపంలో ఉన్న పవిత్ర గోదావరి కూడా పుణ్యస్నానాలతో నదీ తీరం కూడా కిటకిటలాడుతోంది. బాసర సరస్వతి ఆలయంలో కొనసాగుతున్న వసంత పంచమి వేడుకల గురించి తెలుసుకుందాం. చదువుల తల్లి నిలయం, దక్షిణ భారతదేశంలోనే సుప్రసిద్ధ దేవాలయం అయిన నిర్మల్ జిల్లా బాసరలోని శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో వసంత పంచమి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారి జన్మదినం మూలా నక్షత్రం వసంత పంచమి సందర్భంగా వేకువజామున ఒంటి గంటన్నరకు అర్చకులు, వేద పండితులు అమ్మవారికి మంగళవాయిద్య సేవ, అష్టోత్తర శత పూజ, నూట ఎనిమిది కలశ జలాలతో అభిషేకం, మహాహారతి నిర్వహించారు. దీంతో వసంత పంచమి వేడుకలు ఆరంభమయ్యాయి. ఉదయం ఒంటి గంట నుండి భక్తులు అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లలో వేచి ఉన్నారు. వసంత పంచమిని పురస్కరించుకుని ఉదయం మూడు గంటల నుండి చిన్నారులకు అమ్మవారి చెంత అక్షర శ్రీకార పూజలు ప్రారంభమయ్యాయి. ఉదయం మూడు గంటల నుండి చిన్నారులకు అమ్మవారి చెంత అక్షర శ్రీకార పూజలు ప్రారంభమయ్యాయి. క్యూ లైన్లలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇదిలా ఉంటే శాసనసభ సమావేశాల కారణంగా పట్టు వస్త్రాల సమర్పణకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ రాకపోవడంతో Telangana రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి దేవాదాయ శాఖ అడిషనల్ కమిషనర్ జ్యోతి, పార్లమెంటు సభ్యుడు సోయం బాపురావు, శాసనమండలి సభ్యుడు దండే విఠల్, ఎమ్మెల్యే రామారావు పటేల్ పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అటు ఇదే ఆలయంలోని మహాలక్ష్మి, మహాకాళి అమ్మవార్లకు కూడా పట్టు వస్త్రాలు సమర్పించి పూజలు చేశారు.
వసంత పంచమి సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. అటు క్యూ లైన్లలోనూ భక్తులు అమ్మవారి దర్శనం కోసం పెద్ద సంఖ్యలోనే బారులు తీరారు. ఎండలను దృష్టిలో ఉంచుకొని అధికారులు భక్తుల సౌకర్యార్థం తడకలతో పందిళ్లు వేయించారు. తాగునీటి వసతిని కూడా కల్పించారు. మరోవైపు భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అక్షర శ్రీకార పూజల కోసం ప్రత్యేకంగా మూడు చోట్ల అక్షరాభ్యాస మండపాలను ఏర్పాటు చేశారు. క్యూ లైన్లలో ఉన్న పిల్లలకు పాలు, బిస్కెట్లు, పండ్లు అందజేశారు. అటు భక్తులతో ఆలయ సమీపంలోని పూజా సామాగ్రి దుకాణాలు, ఇతర దుకాణాలు కిటకిటలాడాయి. హోటళ్లు కూడా కళకళలాడాయి. ఈ వేడుకలతో బాసర మరోసారి భక్తజన సంద్రంగా మారిపోయింది. ప్రతి సంవత్సరం బాసర సరస్వతి ఆలయంలో ఈ వసంత పంచమి వేడుకలతో పాటు శారదీయ శరన్నవరాత్రులు, గురు పౌర్ణమి వేడుకలను వైభవంగా నిర్వహిస్తారు.
ఆ చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం, అట్లాగే వసంత పంచమిని పురస్కరించుకుని అమ్మవారి సమక్షంలో తమ పిల్లలకు అక్షర స్వీకారం చేయించేందుకు వచ్చిన భక్తులతో బాసర జనసంద్రమైంది. మొత్తం మీద ఈ వసంత పంచమి సందర్భంగా బాసరకు కొత్త శోభ వచ్చిందని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా ఆలయ ప్రాంగణంతో పాటు పరిసరాలతో పాటు వీధులు కూడా భక్తులతో కిటకిటలాడుతోంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అటు ఆలయ అధికారులు కూడా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. మొత్తం మీద బాసర మరోసారి భక్త జనసంద్రంగా మారింది. Lenin, Adilabad, news eighteen.